ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లో కానే రావు, అంతేలేని ఆనందాలు.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిజంగానే ఆ రోజులు మళ్ళీ రావండి. ఎందుకన్నది నా ఫీలింగ్ ఏంటన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అటుకులతో ఉప్మా చేశానండి, అదేనండి పోహా చేశాను. సో ఇంకా అదే తినేస్తూ ఉన్నాను. అలా ఒట్టిగా తినాలంటే కష్టం కదా, ఏదో ఒకటి పక్కన ఎంటర్టైన్మెంట్ రన్ అవ్వాలన్నమాట. నేనైతే రేడియో పెట్టుకుని ఆ పాటలు వింటూ తింటున్నాను. ఇంక ఇవాళ అయితే ఈ కార్తీక మాసానికి ఆఖరి సోమవారం కదా, అందరూ పూజలతో బాగా బిజీగా ఉండుంటారు, ఉపవాసాలు కూడా ఉండుంటారు కదా. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన వాళ్ళు ఇంకా ఇవాళ కూడా వెలిగించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవాళ అయితే నా కార్తీక పౌర్ణమి వ్లాగ్ అది షేర్ చేస్తాను. అలాగే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పటి లైఫ్ స్టైల్ ఎలా ఉందంటే అందరిది, మోస్ట్ ఆఫ్ the పీపుల్ది, నాది కూడా, మనం ఏ పని చేసినా పక్కన ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ ఉండాలన్నమాట. అది పని చేయడానికన్నా తినడానికైనా కూడా. నేనైతే ఒక్కదాన్ని అసలు తినలేనండి. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు కబుర్లు చెప్పుకుంటూ తింటాం, కానీ నేను ఒక్కదాన్ని తినాలంటే ఐదర్ ఫోన్ చూస్తాను, లేదా టీవీ చూస్తాను, లేదా రేడియోలో పాటలు వినుకుంటూ తింటాను. అలా అలవాటు అయిపోయింది. తిండికనే కాదండి, ఏ పని చేయాలన్నా కూడా ఆ పని చేయడంతో పాటు పక్కన ఎంటర్టైన్మెంట్ కూడా కోరుకుంటున్నాము. అలా అయిపోయింది. అంటే అదేదో చెడ్డది అని కాదు, కానీ ఎందుకో అలా మనకి మనకి అలా ఒకళ్ళంగా ఉండి చేయలేక పక్కన ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అయితే కోరుకుంటున్నాం అనమాట. అంటే పని మీద అసలు ఫోకస్ చేయగలుగుతున్నావా, ఆ పక్కన ఉండే ఎంటర్టైన్మెంట్ మీద శ్రద్ధ పెడుతున్నావా, చేసే పని మీద శ్రద్ధ పెడుతున్నావా అన్నది కూడా నాకు ఒక్కొక్కసారి అర్థం కావట్లేదు. గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు మొబైల్లో ఏదో ఒక మూవీ చూసుకుంటూ చేస్తూ ఉంటాను. ఇలా ఇల్లు ఊడ్చేటప్పుడు పాటలు వినుకుంటూ చేస్తాను. తిండి తినేటప్పుడు ఇలా పాటలు వినుకుంటూ చేస్తాను. బట్టలు ఫోల్డ్ చేయాలన్నా అంతే. ఏ పని చేయాలన్నా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ పెట్టుకుని చేస్తూ ఉన్నాను. నేనే కాదు, నాలా చాలామంది కూడా ఉండుంటారు. అసలు ఇదివరకు రోజుల్లో ఇలా ఉండేది కాదు కదా. మన అమ్మ వాళ్ళైనా మన చైల్డ్హుడ్ అయినా సరే ఏ పని చేస్తున్నామో ఆ పని మీదే కాన్సన్ట్రేషను, ఫోకస్ ఉండేది. పక్కన వేరే డీవియేషన్స్, ఇలా ఎంటర్టైన్మెంట్ ఏది కోరుకునే వాళ్ళం కాదు. ఆ పని మీదే కంప్లీట్గా ఫోకస్గా చేయగలిగేవాళ్ళం. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు మూవీ చూసుకుంటూ గిన్నెలు తోముతాం, ఓకే పర్లేదు, గిన్నెలు వాష్ చేసుకుంటాం, బాగానే ఉంటుంది. ఇంకా ఒక్కొక్కసారి అంటే అందరూ అలా చేస్తారని కాదు, ఆ మూవీలో ఇన్వాల్వ్ అయిపోయామనుకోండి, అసలు ఒక్కొక్కసారి గిన్నె ప్రాపర్గా వాష్ చేసామా లేదా అని కూడా చూసుకోము, డైరెక్ట్గా వేసేస్తాము. మా వారైతే నవ్వుతూ ఉంటారు, నువ్వు మూవీ చూసుకోవడమేమో కానీ అవి కరెక్ట్గా క్లీన్ చేస్తున్నావా లేదా అని చెప్పి. కొన్ని ఫోకస్డ్గా చేయాల్సిన పనులు ఉంటాయి, వాటిని చేసేటప్పుడన్నా మనం ఫోన్లు ఇవి చూడకుండా చేస్తే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఇలా తిండి తినేటప్పుడైనా, లేదంటే గిన్నెలు వాష్ చేసేటప్పుడైనా, కొంత అలా అలవాటయిపోయింది మనకి లైఫ్ స్టైల్‌లో. ఏదో ఒకటి రన్ అవ్వాలనమాట. మనం ఒక్కళ్ళంగా సైలెంట్‌గా ఏ పని చేయలేని సిట్యుయేషన్‌కైతే వచ్చేసాం కదా! ఇప్పుడు దాన్ని మనకి మోటివేషన్ అనుకుంటున్నాము, లేదా ఎంటర్‌టైన్‌మెంట్ అనుకుంటున్నాము, రకరకాల పేర్లు పెట్టుకుంటున్నాం గానీ, అసలు మనం డీవియేట్ అయిపోతున్నాం అని చెప్పి రియలైజ్ అవ్వలేకపోతున్నామేమో అనిపిస్తుంది. నేనైతే ఒక్కొక్కసారి వంట చేస్తూ కూడా ఫోను చూసుకుంటూ చేస్తున్నాను. అస్సలంటే అస్సలు మంచి పద్ధతి కాదు. నాకు అర్థమవుతుందనమాట. అంటే ప్రతిసారి అని కాదు. ఒక్కొక్కసారి సింపుల్ వంటలే ఉంటాయి కదా! ఆ రోజు చేసే వంటే కదా! ఉప్పు, కారమే వేయటం కదా! దీని మీద అంత ఫోకస్ ఎందుకన్నట్టు అలా చేసేస్తూ ఉంటాం. కానీ, ఏది చూడకుండా ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చేసిన వంటకి, ఆ చూసుకుంటూ ఏముందిలే వేసామా ఉప్పు, కారం అన్నట్టు చేసిన వంటకి చాలా రుచిలో చాలా తేడా ఉంటదండి. ఆహ్, మీరు కూడా నాలాగే ఉంటే గనక గమనించండి. కంప్లీట్‌గా ఫోకస్‌డ్‌గా చేసిన వంటకి, అవి ఇవి చూసుకుంటూ చేసిన వంటకి చాలా తేడా ఉంటది. నేనైతే అది రియలైజ్ అయ్యాననమాట. నేను కంప్లీట్‌గా ఎప్పుడూ వంట చేస్తూ చూడను కానీ, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. మొన్న ఒకసారి ఇలాగే అనమాట. నేను అది మూవీలో ఇన్వాల్వ్ అయిపోయి ఉప్పు వేసి మర్చిపోయి వేసాననుకోని మళ్ళీ వేసాననమాట. సో, అట్లా నాకసల చాలా ఇదనిపించింది. నేనసలు ఎందుకు ఇలా అయిపోతున్నాను? ఏ పనన్నా చేయాలంటే పక్కన ఏదో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ కోరుకుంటున్నాను. ఇదివరకు ఇలా ఉండేది కాదు కదా! పని చేస్తున్నామంటే పని మీదే ఫోకస్ ఉండేది తప్ప, మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి, లేదంటే ఈ పని చేయడానికి ఏదో ఒక మోటివేషన్ కావాలి, ఇలా ఉండేవి కాదండి. మనమే ఇవన్నీ కొని తెచ్చుకున్నాం అనిపిస్తుంది. సో, వీటి నుండి నేనైతే బయటపడాలనుకుంటున్నాను. ఐదర్ ఫోన్నన్నా స్కిప్ చేయాలి. రేడియో మాత్రం అది మనకేమీ అంత ఇబ్బంది పెట్టదని అనుకుంటున్నాను. ఆ పాటలు వినుకుంటూ పని చేసుకోవడంలో తప్పు లేదు. మనకు కూడా పని చేసామన్న శ్రమ లేకుండా ఉంటది. ఈ ఫోన్ మాత్రమే మహా ప్రమాదం అనిపిస్తుంది నాకైతే. సో, ఫోను నా లైఫ్‌లో నుంచి కొంచెం తగ్గించాలి అనుకుంటున్నాను. తెలియకుండానే ఫోన్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేసేస్తున్నాను. అది నాకు చాలా తెలుస్తుందనమాట నాది నాకే. సో, అలా కొన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం. వాటి నుండి బయటపడాల్సిన బాధ్యత, అలాగే అవసరం కూడా ఉందండి. సో, ఫోన్ని మాత్రం మన లైఫ్‌లో ఎంత తక్కువ ఉపయోగిస్తే అంత బెటర్ అనిపిస్తుంది నాకైతే. మన చైల్డ్‌హుడ్ గానీ, మన అమ్మ వాళ్ళు కానీ అప్పట్లో పని అంటే పని. ఆ తర్వాత ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఎంటర్‌టైన్‌మెంట్ అంతే. ఆ రెండు కలిపైతే ఉండేది గాదు. ఇంక అప్పట్లో ఏంటి మనకి ఎంటర్‌టైన్‌మెంట్ టీవీనే గదా! సో, పనున్నప్పుడు పని చేసుకునేవాళ్ళం. ఆ తర్వాత ఎంటర్‌టైన్‌మెంట్ అంటే టీవీ ముందు కూర్చొని ఏదన్నా మూవీస్ అవి చూసుకునేవాళ్ళం. ఇప్పుడేమో మొబైల్ వచ్చేసి మనకి హ్యాండీగా ఉండి పనితో పాటు ఎంటర్‌టైన్‌మెంట్ కూడా అన్నట్టు మల్టీ టాస్కింగులు చేసేస్తూ ఉన్నాం కదా! బట్ అదైతే అంత మంచిది కాదు. నాకైతే అనిపిస్తూ ఉంది. సో, నేనైతే ఫోన్ వాడకాన్ని తగ్గిద్దామని చాలా గట్టిగా అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఏం చేస్తున్నానంటే ఆహ్, కార్తీక పౌర్ణమి వ్లాగ్ షేర్ చేస్తానన్నాను కదా! ఆ రోజు మార్నింగ్ అయితే నేనేం అంత క్యాప్చర్ చేయలేదండి. ఆహ్, యాక్చువల్‌గా పిల్లలకి చిల్డ్రన్స్ డేకి ప్లాంట్స్ తీసుకుని గిఫ్ట్‌గా ఇస్తాము. ఈసారి కూడా అవి ముందు రోజు తీసుకురావడానికి అవ్వలేదు. చిల్డ్రన్స్ డే ప్లస్ మా చిన్న పాప బర్త్డే కూడా సేమ్ ఆహ్, నవంబర్ ఫోర్టీన్తే కదా! ఆ రోజే తీసుకొచ్చేదాన్ని కానీ కుదరలేదు. సో, అందుకని నెక్స్ట్ డే పౌర్ణమి రోజు వెళ్ళి ఒక రెండు మొక్కలు తీసుకొచ్చాను. సో, ఇంకా పిల్లల బెడ్రూమ్‌లో అరేంజ్ చేద్దామని చెప్పి అవైతే పెడుతూ ఉన్నాను.
ఇంకా మావారైతే ఈసారి కొంచెం పర్టికులర్గా స్నేక్ ప్లాంటే తీసుకురా, అది ఎయిర్ ప్యూరిఫికేషన్కి బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పి ఒక స్నేక్ ప్లాంట్, అలాగే జీజీ ప్లాంట్, అది కూడా మనకి ఎయిర్ ప్యూరిఫైర్గా బాగా హెల్ప్ అవుతుంది కదా. సో ఆ రెండు తెచ్చి పిల్లల రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకొచ్చేది అంతా చలికాలం, బాగా చల్లగా ఉంటుంది కదా, సో రూమ్ కొంచెం కోజీగా ఉండాలని చెప్పి కొద్దిగా అలా అవన్నీ ప్లేస్ ఆ థింగ్స్ అయితే కొంచెం అటు ఇటు ప్లేస్ చేంజ్ చేసి పెట్టాను. ఇది కూలరు, కూలర్ని మేము అంత ప్రాపర్గా అసలు యూజ్ చేయమండి, జస్ట్ అదొక టేబుల్ లానే మాకైతే యూజ్ అవుతుంది. ఇంకా దాని మీద పిల్లలు బుక్స్ అవి పెట్టుకుంటూ ఉంటారు. సో ఇంకా దాని మీద కొంచెం కొద్దిగా అలా బుక్స్, ఆ డెకార్ థింగ్స్ అవన్నీ కొంచెం చూడటానికి ఒక మంచి ఫీల్ ఉంటుందని చెప్పి అలా బుద్ధ అది ఒక క్యాండిల్ పెట్టి ఇంకా అక్కడైతే అలా సెట్ చేశాను, ఒక జీజీ ప్లాంట్ అది పెట్టి. మా పిల్లల రూమ్లోకి రూమ్లోకి వ్యూ అది కూడా బాగుంటుందండి, వెంటిలేషన్ బాగుంటుంది, వ్యూ కూడా బాగుంటుంది. ఎస్పెషల్లీ నైట్ టైం అనమాట, అక్కడ బెడ్ మీద పడుకుంటే చక్కగా స్కై కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇంకా వింటర్ కదా, కొంచెం ఎక్కువ చల్లగాలి, ఎక్స్పోజర్ గాలి అది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట ఈ రూమ్కి. సో అందుకని చెప్పి కొంచెం క్లోజ్డ్గా ఉంచితే రూమ్ కొద్దిగా మనకి ఏమంటారు కొంచెం వెచ్చగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి అయితే ఇవన్నీ ఇలా కొంచెం చేంజ్ చేశాను. మొక్కలైతే పౌర్ణమి రోజు తెచ్చాను, కానీ ఇంకా అలా పెట్టేశాను, అరేంజ్ ఏం చేయలేదన్నమాట. సో ఇంకా సాటర్డే రోజు కొంచెం అవన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజే రానాది టాక్ షో కూడా స్టార్ట్ అయినట్టుంది కదా, నేనైతే చూశాను, చాలా బాగుందండి. చాలా క్యాజువల్ టాక్ అనమాట, అసలు భలేగా అనిపించింది, చాలా న్యాచురల్గా ఉంది. That natural star Nani వచ్చాడు కదా ఫస్ట్ ఎపిసోడ్కి, బాగుంది. మీరు చూడకపోతే చూడండి, ఎవ్రీ సాటర్డే వస్తుంది అనుకుంటా నాకు తెలిసి ఈ షో అయితే. చాలా బాగా అనిపించింది షో చూడటానికి మాత్రం. ఇంక ఇదైతే పౌర్ణమి రోజు సాయంత్రం అండి. సో ఇంకా పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మార్నింగ్ అంతా ఏం క్యాప్చర్ చేయలేదు, సో ఇంకా ఈవినింగ్ నుంచి అయితే క్యాప్చర్ చేశాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టుకుంటాం కదా అంతా, సో ఇంట్లోనూ బయట క్లీన్ చేసుకుని బయట ఇదిగోండి ముగ్గది పెట్టేసుకుంటున్నాను మళ్ళీ. ఇంకా అలాగే పూజల విషయంలో కూడా నాకెందుకో నా చైల్డ్హుడ్డే బెస్ట్ అనిపిస్తుంది. అప్పుడు అసలు ఏమీ తెలియని వయసైనా కానీ ఎంతో శ్రద్ధతో ఏదో ఒక తెలియని ఆ ఫీలింగ్తో చాలా బాగా అనిపించేది అప్పుడు పూజలు కానీ అవి కానీ. ఎస్పెషల్లీ కార్తీక మాసం అనమాట. మా అమ్మ ఏమి ప్రతిరోజు పూజ చేసేది కాదు, పండగలప్పుడు అలా దీపం పెట్టడం అలా ఉండేది. కార్తీక మాసం మాత్రం నెల మొత్తం బాగా చేసేది. ఇంకా మా అమ్మ పిన్ని వాళ్ళు అందరం కలిసి, మాకు కృష్ణానది చాలా దగ్గర ఉంటుంది అనమాట. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే అందరం పిల్లలు కూడా పెద్దవాళ్ళతో సమానంగా ఫోర్ థర్టీకి అలా నిద్రలేచి ఇంకా నది దగ్గరికి వెళ్ళి నదిలో స్నానం చేసి ఒడ్డుకొచ్చి అక్కడ ఒడ్డు కృష్ణానది ఒడ్డు మీద చక్కగా ముగ్గు వేసుకుని అక్కడ దీపాలు వెలిగించి అసలు చాలా బాగా అనిపించేవి ఆ డేస్. అసలు ఏమీ తెలియని టైంలో చాలా కాన్సన్ట్రేషన్గా చాలా భక్తితో పూజ చేసేవాళ్ళం అనిపిస్తుంది. ఇప్పుడంతా ఈ హడావుడి లైఫ్, ఆహ్, ఏంటో మనకి భక్తి కన్నా ఆడంబరాలే ఎక్కువైపోతున్నాయి అనిపిస్తుంది ఇప్పట్లో అయితే. అప్పట్లో అయితే అసలు అవేం ఉండేవి కాదు. ఆహ్, ఏదో నిష్కల్మషంగా అన్నట్టుగా పూజగా అనిపించేది నాకైతే. నాకు అనిపిస్తుంది అనమాట, అందరినీ ఉద్దేశించి కాదు కానీ అసలు ఆ చైల్డ్హుడ్లో ఆ టైంకి లేచి వెళ్ళి అంత చన్నీళ్ళల్లో నదీ స్నానం చేసి ఒడ్డుకొచ్చి మళ్ళీ దీపాలు పెట్టి అక్కడ ఉన్న దేవాలయాలన్నీ దర్శించుకుని, అలాగే పౌర్ణమికి ఉపవాసాలు కూడా అప్పట్లో అమ్మ వాళ్ళతో పాటు ఉపవాసాలు కూడా చేసేవాళ్ళం. మరి అసలు ఏం అనిపించేది కాదు. పొద్దున్నే ఏదో కొంచెం అలా పాలు తాగేసి రాత్రి వరకు ఉండి మళ్ళీ పగలల్లా అక్కడ దగ్గరలో ఉన్న దేవాలయాలన్నీ చూసొచ్చేవాళ్ళం అనమాట. భలే అనిపించేవి అసలు ఆ రోజులు మాత్రం గుర్తు చేసుకుంటుంటే. అసలు ఇప్పుడెందుకు అంత ఇదిగా ఉండలేకపోతున్నాము, కొంచెం పనికే అలసట వచ్చేస్తుంది, లేదంటే ఇవి అవి అన్నట్టుగా అన్ని చేయలేమేమో. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ట్రా పనులన్నీ మనమే పెట్టేసుకున్నామండి. అప్పట్లో ఇన్ని ఉండేవి కాదు. ఇంత ఈ డెకార్ థింగ్స్ కానీ, ఇంత అరేంజ్మెంట్లు కానీ, పూజ అంటే పూజ అంతే అనమాట. ఇప్పుడు ఇవన్నీ కొన్ని ఎక్స్ట్రా పనులు పెట్టుకోవటం వల్ల అవన్నీ చేసి లేనిపోని అలసట వచ్చి అసలు పూజ టైంకి ఏమో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం అనిపిస్తుంది. స్టిల్ నేను ఇంకా ఓ ఎక్కువ డెకరేషన్లు అవి పెట్టుకోను కానీ బట్ అనిపిస్తూ ఉంటుంది ఆలోచిస్తుంటే, చైల్డ్హుడ్లో అంత శ్రద్ధగా అంత ఇదిగా ఉండి చేసేవాళ్ళం, ఇప్పుడెందుకు ఇవన్నీ ఇలా అయిపోతున్నాయా అని. ఈవెన్ మా పిల్లలు కూడా, నేను చేసిన దానిలో మా పిల్లలు అసలు కొంత కూడా ఇప్పుడు పూజలు చేయట్లేదు అనిపిస్తుంది. అంటే ఓ మరీ భక్తి ఎక్కువ అది ఇది అని కాదు, కానీ కార్తీక మాసం మాత్రం చాలా బాగా చేసేదాన్ని. నాకు అదే అనిపిస్తుంది, అప్పుడు తెలిసి తెలియని వయసులో చక్కగా చేసిన పూజల వల్ల నాకు ఇంత మంచి భర్త లభించాడని. సో అలా ఇంకా నేనైతే అనుకుంటున్నా పిల్లలతో కూడా ఇంకా లాభం లేదు, వచ్చే కార్తీక మాసం నుంచి వాళ్ళతో కూడా ఉపవాసాలు అవి చేయించాలి, కొంచెం వాళ్ళకు కూడా ఆ భక్తి ఇవన్నీ బాగా అలవాటు చేయాలని అనిపిస్తుంది. అంటే అప్పట్లో ఈ పూజ చేస్తే అలా జరిగిద్ది, ఇది చేస్తే అది కలిసి వస్తుంది అని ఏం ఉండేది కాదు కదండి. ప్రశాంతంగా పూజ చేసుకోవాలి, దీపాలు వెలిగించాలి, అంతవరకే అనమాట. సో అసలు మనం ఏ కోరిక కోరుకోకుండా చేసే పూజలు మన చైల్డ్హుడ్లో అయితే. సో అట్లా ఆ టైంలో అవేమి కోరుకోకపోయినా మనం ఆ భక్తితో నిష్కల్మషంగా చేసిన పూజా ఫలితాలే మనకి ఇప్పుడు అలా మన లైఫ్కి చక్కగా హెల్ప్ అవుతున్నాయేమో అనిపిస్తుంది నాకైతే. అలా నేనైతే ఇంకా అనుకున్నా అనమాట. మొన్న ఇవన్నీ ఆలోచించుకుంటే అనిపిస్తుంది నాకెందుకు అసలు పౌర్ణమి రోజు అయితే అవన్నీ ఆలోచించుకున్నా, అసలు నా చైల్డ్హుడ్ ఎలా ఉండేది, ఏం చేసేవాళ్ళమని. అసలు ఇప్పుడు పిల్లలకైతే అంత ఓర్పు ఉండట్లేదు, ఓపిక ఉండట్లేదు చేయడానికి. బట్ లేదు, ఇలా ఉంటే కష్టం, మనం వాళ్ళకి అలవాటు చేయాలి, కొన్ని నయానో భయానో అయినా సరే చెప్పి చేయించాలి అని చెప్పి అనుకున్నాను ఇంకా ఆ రోజైతే. అట్లా నెక్స్ట్ పౌర్ణమి నుంచి వాళ్ళని కూడా ఉపవాసం ఉండేలాగా చేస్తాను. అంటే ఆ రోజు మేము ఉన్నామన్నమాట పౌర్ణమికి, నేను మా వారు ఉపవాసం ఉంటాము. పిల్లలకు కూడా అన్నం ఏం వండలేదు కానీ దోశలు అవి వేసిచ్చాను ఇంకా వాళ్ళకి మార్నింగ్ అట్లా. సో ఇంకా నెక్స్ట్ టైం నుంచి వాళ్ళకు కూడా చెప్పి ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని చెప్పి అయితే అనుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే ముగ్గది వేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ప్రసాదాలకు అవి రెడీ చేసుకుని వంట కూడా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. మామూలుగా అయితే నేను త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు ఇంట్లోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసమ్మ దగ్గర వెలిగించుకునేదాన్ని. ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచే గుళ్ళో వెలిగిస్తున్నాను. బట్ బాగుంటుంది ఆ ఫీలింగ్ మాత్రం. గుళ్ళో అందరూ వెలిగిస్తూ ఉంటారు కదా, అసలు అంత దీపపు వెలుగుల్లో చాలా బాగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ మాత్రం. సో అందుకని చెప్పి గుళ్ళోనే వెలిగిస్తున్నాము ఈసారి కూడా. ఇంకా కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. చలిమిడి, వడపప్పు, ఇంకా అలాగే వంట కూడా చేస్తూ ఉన్నాను అనమాట. ముద్దపప్పు పెట్టాను, ఇంకా బెండకాయ ఫ్రై అయితే అవుతూ ఉంది. చట్నీ కోసమేమో టమాటా చట్నీ చేస్తున్నాను. ఇంకా మా వారైతే అంటూ ఉన్నారు, నువ్వు ఎక్కువ చేయకు, ఎక్కువ తినలేము. ఏంటంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఆకలి అనిపిస్తుంది కానీ ఒక టైం దాటాక ఇంకా అసలు తినాలనిపించదు. సో మళ్ళీ అవన్నీ చేసినా మిగిలిపోతే ఏం ఎక్కువ చేయకని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా బట్ కొంచెం మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు పప్పు, స్వీటు అవన్నీ కొన్ని ఉంటాయి కదా, సో తినాల్సినవి. అట్లా యాక్చువల్గా అయితే కంద పులుసు, నేతి బీరకాయ పచ్చడి ఇవన్నీ చేసేవాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడైతే అసలు ఇంకా అదే అంటున్నా, అప్పటికి ఇప్పటికి రోజులైతే చాలా మారిపోయినాయి. అసలు చేయాల్సినవి చేయట్లేదు కానీ అక్కర్లేని చేస్తున్నామేమో అనిపిస్తుంది. నాకు గుర్తుండి నేను పెళ్ళైన ఫస్ట్ ఇయర్, అంటే మేము ఫ్యామిలీ పెట్టిన ఫస్ట్ ఇయరు ఫస్ట్లో ఒక ఇండివిజువల్ హౌస్లో రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. కింద అసలు చుట్టూ ఓపెన్ ప్లేస్ అది ఉండి చాలా బాగుండేది. అప్పుడు పెళ్ళైన ఫస్ట్ ఇయర్ టూ థౌజండ్ సెవెన్లో కార్తీక మాసం అయితే నేను ఫాస్టింగ్ ఉండి చక్కగా బయట బయట తిన్నాం ఫుడ్. నాకు బాగా గుర్తు. అప్పుడు కంద పులుసు, ఇలా ముద్దపప్పు అవన్నీ నైట్ టైం చేసి ఆరు బయట చంద్రుణ్ణి చూసుకుంటూ తింటే అసలు చాలా బాగా అనిపించింది ఆ సంవత్సరం. ఆ ఒక్క సంవత్సరమే అలా చేయడానికి నాకు పాసిబిలిటీ ఉంది. ఇంకా తర్వాత వేరే ఇల్లు మారటం ఇవన్నీ ఇంకా ఈ అపార్ట్మెంట్ కల్చర్లోనైతే పాసిబిలిటీ అవ్వదు కదా. అప్పుడు మాత్రం ఇండివిజువల్ హౌస్ కాబట్టి చక్కగా నేను పూజ చేసుకున్నాక ఆరు బయట చాప వేసుకుని నేను మా వారు ఇంకా తిన్నది అసలు ఇవన్నీ మొన్న ఎందుకో అసలు అవన్నీ ఆలోచించుకుంటూ ఉన్నానన్నమాట. చాలా బాగా అనిపించింది. గడిచిపోయిన రోజులే చాలా బాగున్నాయి అనిపిస్తుంది. మనం తలుచుకుంటే వాటన్నిటిని మళ్ళీ తెచ్చుకోవచ్చు. మనమే కొన్ని అలా కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నాము. ఏంటో ఇవాళ తెలియకుండా ఏవేవో చాలా చెప్పేశాను కదా. ఎందుకో అండి ఒక్కొక్కసారి మనం ఆలోచించుకుంటూ ఉంటుంటే మన చైల్డ్హుడ్ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. సో అట్లా గుర్తు తెచ్చుకున్నప్పుడు కొన్ని ఆ డేస్ అలా ఉన్న ఈ డేస్ని మనం ఎందుకు ఇలా ఉంచుకోలేకపోతున్నాం అని చెప్పి అనిపిస్తూ ఉంది. సో కొన్ని మనం మార్చుకోగలిగిన వాటిని మాత్రం మనం మార్చుకోవచ్చు, మన చేతుల్లోనే ఉంటుంది. సో అట్లా నేనైతే కొన్ని బలంగా అనుకుంటున్నాను, కొన్ని మారాలి, మార్చుకోవాలి, పిల్లలకి అలవాటు చేయాలి అని చెప్పి. సో ఇంకా వంట అంతా అయిపోయిందండి. ఇంక ఇంట్లో దీపం పెట్టేసుకుని ముందు గుమ్మాల దగ్గర అక్కడ దీపాలు అయితే పెట్టేసుకుని తర్వాత గుడికి వెళ్దామని చెప్పి ఫస్ట్ పూజ అయితే చేసేసుకుంటున్నాను.
ఇంకా ఈ కార్తీక మాసం అంతా చంద్రుడైతే మా ఇంట్లోకి డైరెక్ట్గా కనిపిస్తాడు. నాకు అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఆ ఫీలింగ్ మాత్రం. అన్ని అన్ని పౌర్ణమి చంద్రుళ్ళు ఒకలా ఉంటుంది, కార్తీక మాసంలో పౌర్ణమి చంద్రుడు మాత్రం ఎందుకో అసలు ఇంకా చాలా అందంగా అనిపిస్తూ ఉంటాడు నాకైతే. ఇంకా మా ఇంట్లోకి అలా సోఫాలో కూర్చున్నా కూడా నిండుగా చంద్రుడైతే కనిపిస్తూ ఉంటాడు. భలే అందంగా అనిపిస్తుంది చూడటానికి మాత్రం. చిన్నప్పుడు పిక్నిక్లు అయితే నాకు తెలిసి ఏంటంటే నాగుల చవితి వస్తే వేరే ఊరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పాలు పోసి వచ్చేవాళ్ళం, అదొక పిక్నిక్. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు మాకు దగ్గరలో చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ చూసి వచ్చేవాళ్ళం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అదొక పిక్నిక్. అట్లా ఉండేవి, అసలు బాగుండేవి. ఇప్పుడంటే అసలు పిక్నిక్ కానీ ఏదన్నా టూర్కి వెళ్ళటం చాలా సర్వసాధారణం అయిపోయింది. కానీ అప్పట్లో అవి తక్కువ కదా. ఏదన్నా ఫంక్షన్ ఉంటే చుట్టాలింట్లో వేరే ఊరు వెళ్ళేవాళ్ళం, లేదంటే ఇలా టెంపుల్స్కి వీటికి వెళ్ళటమే అదొక పెద్ద ఎంటర్టైన్మెంట్లా అనిపించేది. ఇంకా అలా పూజ అంతా అయిపోయాక ప్రశాంతంగా చంద్రుడిని అయితే చూస్తూ ఉండిపోయానండి. ఎంత అందంగా అనిపిస్తుందో చూడటానికి మాత్రం. ఇంకా ఆ తర్వాత గుడికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవి వెలిగించేసాము. మా వారే వెలిగిస్తారండి. ఇంటి యజమాని ప్రతిరోజు దీపం పెట్టాలి అని అంటారు కదా, సో మా వారికి అయితే ఆ పాసిబిలిటీ లేదు కాబట్టి ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మాత్రం ఆయనతోనే వెలిగిస్తాను. ఇంకా గుడికి వెళ్ళిపోయి చక్కగా అక్కడ క్లీన్ చేసుకుని వరిపిండితో ముగ్గు వేసేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకుని పసుపు గౌరమ్మని చేసుకుని ఉసిరికాయ దీపాలు, మామూలు దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా కన్నుల పండగగా దీపాలు అవి వెలిగించుకుని అన్ని గుళ్ళల్లో ఇంకా స్వామివారిని దర్శించుకుని చాలా హ్యాపీగా కార్తీక పౌర్ణమిని అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. సింపుల్గానే ఉంటుంది మా సెలబ్రేషను, బట్ చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. ఇంకా మనం పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఇంటికన్నా గుడి పదిలం అని, అన్నది ఇందుకేనేమో అనిపిస్తుంది. మనం ఇంట్లో వెలిగించుకుంటే మన ఒక్కళ్ళవే చూడగలం, ఇలా గుడికి వస్తే ఇంతమంది వెలిగించే అన్ని దీపాలైతే చూడగలం. చాలా అందంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి అసలు ఆ కార్తీక పౌర్ణమి రోజు గుడి మాత్రం. ఇంకా చక్కగా దీపాలు అవి వెలిగించేసి స్వామివారి దర్శనం చేసుకొని ఇలా చంద్రయ్య దర్శనం చేసుకొని చాలా హ్యాపీగా ఇంటికి వచ్చి భోంచేసామండి. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి అయితే ఇలా చేసుకున్నామండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. ఇదైతే జ్వాలా తోరణం మేము వెళ్ళేటప్పటికే అయిపోయింది. ఇంకా అలా కొంచెం గడ్డి అది ఉంటే కొద్దిగా అలా తీసుకుని కొంచెం బొట్టులాగా పెట్టేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. Keep supporting me.